Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం బుడమేరు ముంపు ప్రాంతాలను సందర్శించిన బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురందరేశ్వరి బుడమేరు ఆధునీకరణ పనులు గత ప్రభుత్వం చేపట్టకపోవడం వల్లనే ఇంతటి ప్రమాదం సంభవించిందని ఆమె అన్నారు. ముంపు ప్రాంతాల ప్రజలు దాదాపు సర్వం కోల్పోయారని, వారికి ప్రభుత్వం తక్షణ సహాయం అందించడానికి సిద్ధంగా ఉందని అన్నారు. బాధితులకు రెండు విడతలుగా సహాయం అందజేయాలని అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. వాటిలో మొదటి విడతగా స్వల్పకాలిక సహాయం, రెండో విడతగా దీర్ఘకాలిక సహాయం అందజేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని ఆమె అన్నారు. బుడమేరు కాలువకు ఎంత పెద్ద గండ్లు పట్టడం వలనే విజయవాడ పరిసర ప్రాంతాలు ముంపుకు గురయ్యాయని ఆమె ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
Everybody there.
ఎందుకంటే దిగువన ఇప్పుడు గంటలు పడ్డాయి, మూడు గంటలు ఇక్కడ కింద పడ్డాయి. మరి పైన గేట్లు దించే ఉంటే ఈ కాలువ కోపప్ చేసేదా?
ఏ రాకడా వెనక్కి తీసుకో. మాది ఎట్లా ఉంటుంది? ఆ, ఎంత ఎక్కడ చూడు.
కొంత గేట్లు ఎత్తిన మాట నిజమే, ఎత్తకపోతే నలభై వేల క్యూసెక్లకి కెపాసిటీ ఉంది అసలు. ఇప్పుడు కనీసం అటు కొంత ఇటు కొంత వచ్చినందువల్ల కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం తెగిపోయినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇవ్వటం, ఈ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్రపు పత్రిక కానీ దరిద్రపు ఛానల్ కానీ ఉండదు.
బాబు లోగోలు పట్టుకున్నప్పుడు బయట పక్క ఉండాలి.
టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఇదే ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరదలు వచ్చినాయి కృష్ణానదికి. ఆ రోజు కొటికెలపూడిలో తాతయ్య అని ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్ళి చనిపోతే నేను ఇరవై సార్లు కలెక్టర్ని ఫాలోఅప్ చేసి అతనికి నష్టపరిహారం ఇవ్వండి అని. ఈ రోజుకి రాలా. నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది నలభై ఎనిమిది గంటలు గడవక ముందే కోటేశ్వరరావు అని లైన్ మ్యాన్కి ముప్పై రెండున్నర లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో పరిహారం ఇచ్చాం.
కొంచెం అటు జరగండి అన్న, మీరే వచ్చేస్తున్నారు ఫ్రేమ్లోకి. లోగోలు రావట్లే, మీ భుజాలు వస్తున్నాయి.
అంతేకాకుండా మన నియోజకవర్గం మైలవరం నియోజకవర్గ పరిధిలో ఐదుగురు చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి ఒకళ్ళకి చెక్ ఇచ్చాం ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడు మిగతా వాళ్ళకి చెక్కులు రెడీ అయి ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తే ఏం జరిగింది, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మాకు అర్థమైంది. ప్రజలు ఒక్కటే గమనించాల్సి ఉంది, పైన ఎగువనున్నటువంటి హెడ్ రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు, కొద్ది నీరు ఇటు వస్తేనే కట్ట మూడు చోట్ల దిగింది. అదే గనక గేట్లు తెరిచి ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు. పట్ట మూడు గంటలు పోవటానికే మంత్రి గారు రాత్రి అనక, పగలనక, వర్షం అనక, ఎండ అనక, గాలి అనక ఇక్కడ నిలబడి మూడు రోజులు బట్టి పని చేపిస్తుంటే రెండు గంటలు పూడ్చాం. మూడో గంట రేపు ఉదయానికి అవటం కూడా కష్టం. మంత్రి గారు కాళ్ళ మీద నిలబడి పనిచేస్తా ఉన్నారు. మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితులకి ఇబ్రహీంపట్నంలో లంక, పెదలంక, చిన్నలంక, ఇబ్రహీంపట్నం, పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నీళ్లలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే పది లక్షల బిల్లు అయింది. ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి ఐదు పైసల బిల్లు ఇవ్వాల. కానీ ఈ రోజున మూడు పూట్ల వరద బాధితులకు భోజనం పంపిస్తున్నాం, నీళ్లు పంపిస్తున్నాం, పాలు పంపిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా ఇది. నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్తా ఉన్నా, మోసపోయాం, ఒక్క అవకాశం ఇవ్వమంటే ఇచ్చాం. జరిగిన నష్టాలు కష్టాలు ఏం జరుగుతున్నాయి ఈ రోజు మీరందరూ గమనించండి. రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణలు చేయట్లేదు. అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను, నాడు నేడు. దయచేసి సాక్షి పేపర్ చదివి, సాక్షి ఛానల్ చూసి, వాళ్ళు చెప్పే కల్పితాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Okay right.
Sorry madam, sorry madam.
ఎదుర్కొనేటువంటి ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఇంతకు ముందు అన్నడు ఇంత విపరీతంగా ఎదుర్కోలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అనుకోని విధంగా కురిసినటువంటి వానలు, దానికి తోడు ఇక్కడ బుడమేరు ఏదైతే ఉందో బుడమేరుకు సంబంధించినటువంటి కట్లు అవి తెగిపోయినటువంటి సందర్భంలో
వదులు
right side right side left side left side ఏదైతే ఉందో అంటే విజయవాడ వైపుకి మూడు గంటలు పట్టడం, అదే విధంగా రెండో వైపున ఏడు గంటలు పట్టడం.
Left side, left side, left side, left side.
అన్నా వెనక పెట్టండి కెమెరా, నువ్వు జూమ్ వచ్చేస్తుంది కొంచెం వెనక్కి జరుగు వెనక్కి.
ఇది దీని వలన మొత్తం విజయవాడ మునిగిపోయేటువంటి పరిస్థితిని మనమందరం కూడా చూస్తున్నాం ఇవాళ. ఇది చాలా బాధాకరం. వేలాది మంది ప్రజలు ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా, ఇటు బాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, అటు మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు మంచి సమన్వయంతో పనిచేసి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక రకంగా చెప్పాలంటే రికార్డ్ సమయంలో ప్రజల సమస్యల్ని అర్థం చేసుకుంటూ ప్రజల్ని ఆదుకుంటూ ఈ రోజు ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి.
అవతల పెట్టంటే మాకు కూడా ఖాళీ ఇవ్వాలి కదా మీరు. మాకు అడ్డం పెట్టమన్నారు, మీరు ఫోన్ మేము లోకల్లో ఉండేది, మేము పెద్ద ఏమంటారు ఏం చేయమంటారు?
ఈ వరద పరిస్థితి ఇక్కడ ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడటం, వెంటనే మోడీ గారు స్పందించి అక్కడ నుండి ఎన్డీఆర్ఎఫ్
మరి లోకల్ అయితే అన్న ఇదే అయింది, నాకు అర్థం కాదు.
ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏదైతే ఉన్నాయో వారిని ఇక్కడ పంపించడం, అదే విధంగా ఇవాళ నిన్న నిన్ననే ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారు. మూడవ గంట ఏదైతే ఉందో ఇక్కడ పూడ్చడానికి రాష్ట్రానికి.
తమ సహకారాన్ని అందించడానికి ఆర్మీ కూడా ఇక్కడికి రావడం, ఇదంతా చూసినట్లయితే సమన్వయంతో ప్రజల కష్టాలు తీర్చడానికి ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క ప్రమాదం ఏదైతే మనకి వాటిల్లిందో, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున వనరులు సమకూర్చిన, అంతకు తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఫండ్స్ సమకూర్చినా కూడా ఈ బండ్లన్నింటినీ స్ట్రెంథెన్ చేయాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క డబ్బు సమకూర్చినా కూడా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం సంపూర్ణంగా దీన్ని క్యాన్సిల్ చేసేసి మనందరికీ తెలియనటువంటి విషయంగా.